హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏం లేదండి, ఆ రోజు మా పెళ్లి రోజు అయితే మా ఫ్రెండ్ ఫ్రేమ్ పట్టుకొచ్చి ఇచ్చారండి, గిఫ్ట్ ఇచ్చారు. అది ఇంతకుముందు మాది పెళ్లి రోజు వీడియో తీయలేదు కాబట్టి ఆ బిట్ క్లిప్ ఇందులో యాడ్ చేశానండి. నా కోసం పని కట్టుకొని వచ్చారండి ఆయన. అప్పుడు టైం సుమారుగా తొమ్మిదిన్నర తొమ్మిది అవుతుందండి. వచ్చి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళారు. ఓకే హరీష్ గారు, thank you అండి, thank you so much, thank you very much అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం లేదండి, మొన్న గాలి దుమ్ములు వచ్చినాయి కదండి. ఆ గాలి దుమ్ములకి మామిడికాయలు అయితే పడిపోయినాయండి మన చెట్లలో నుంచి. ఒక పదిహేను కాయలు ఎన్నో పడ్డాయండి, కింద పడిపోయినాయి. సో అయితే అవి ఇంకా పడేయడం ఎందుకని తీసుకొచ్చి చక్కగా పచ్చడి పడదామని శుభ్రం కడిగేసి పైన జీడు ముచ్చుకులన్నీ కోసేసామండి. శుభ్రంగా కోసేసి దాన్ని వాటర్ అంతా లేకుండా శుభ్రంగా క్లాత్ తోటి తుడిచేసి పెట్టుకున్నాను. చూడండి, ఇవి కాయలు అయితే ఎంత బాగున్నాయో, మంచిగా బాగున్నాయి. గాలికి పడిపోయినాయి అండి, పెద్ద గాలి వచ్చేసింది. ఇప్పుడు వీటిని వేస్ట్ చేయడం ఎందుకనేసి చక్కగా కట్ చేసేస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తుక్కు పచ్చడి కింద ఆవకాయ పచ్చడి పడదాం అనేసి చేస్తున్నాను. గాలి అయితే విపరీతంగా వేసిందండి. చిన్న చెట్లు మూలం తక్కువ పడిపోయినాయి కాయలు, పెద్ద చెట్లు వాళ్ళకైతే మరి దారుణంగా పడ్డాయి కాయలు, చాలా ఎక్కువ పడిపోయినాయి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే తినడానికి బాగుంటాయి కదండి. అలాగా చూడండి, చిన్నగా కట్ చేశాను, హాఫ్ ఇంచ్లో కట్ చేశానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి ఇవి కాయలు. ఇప్పుడు మనకి చిన్న డబ్బా చూసుకొని జాడీలోకి వేసుకోవాలి ఇవన్నీ. అయితే ఇదే ఫస్ట్ టైం అండి మనకి పచ్చడి సొంతంగా పడడం. ముక్కలు అయితే చిన్న చిన్న కట్ చేస్తున్నాను చూడండి. ఇంట్లో ఏం చేయాలంటే ఆరబె అదే ఆరబెట్టమన్నారు ఎండలో కొంచెం పసుపు వేసి. సో ఇప్పుడు మనం కటింగ్ అంతా అయిపోయాక చిన్నగా పసుపు కలిపేసి పెట్టేద్దాం. వీటిలో కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఆవాలు, మెంతులు అండి ఎండబెట్టాం. సో వాటిని కూడా పొడి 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 చేస్తామండి, పౌడర్ చేస్తాం. పౌడర్ చేసేసి ఈవినింగ్ ఇవ్వండి వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. వెల్లుల్లిపాయలు కూడా వేస్తాం తొక్కలు చేసి చక్కగా. సో ఇప్పుడు దాంట్లో కావాల్సింది ఇంకా ఉప్పు, కారం, ఆయిల్ అండి వేస్తాం మొత్తం. ఇప్పుడు వాటిని కలపాలి. మా మిసెస్ గారు కలుపుతున్నారండి.
మా మేడం గారు కలుపుతున్నారు పచ్చడి అయితే. చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్ అనేది. అది టేస్ట్ చేశాక మీకు చెప్తానండి ఆ టేస్ట్ అయితే ఎలా ఉందో ఆవిడ చేతి వాటం. ఓకేనా? డబ్బా పెద్దది అయిపోయిందండి, ముక్కలు తక్కువ అయిపోయినాయి చూడండి. చూడడానికేమో అది నేను ఎక్కువైపోతాయి డబ్బా చిన్నది అనుకున్నాను, కానీ డబ్బా ఎండలో పెట్టేసరికి అవి బాగా ఇదైనాయండి. డబ్బా పెద్ద అయిపోయింది. అన్నీ కలిపామండి. ఇది కలిపేసి చక్కగా మళ్ళీ ఆయిల్ చాలదనేసరికి మళ్ళీ ఇంకో మొత్తానికి ఆ ముక్కలకి లీటర్ పట్టిందండి ఆయిల్. బాగా కలుపుతుంటే స్మెల్ అయితే తిరగదీసేస్తుందండి బాగా. అదే వేరుశనగ నూనె అయితే వాడామండి మేము. అందరు పప్పు నూనె వాడమంటారు, కాకపోతే పప్పు నూనె అవైలబిలిటీ లేదు. బా టేస్ట్ చేసింది ఎలా ఉందో ఏంటనేది తెలియదు. ఎక్స్ప్రెషన్ చూడండి ఎలాగొస్తుందో. ఎందుకు ఉప్పు సరిపోయిందో కారం సరిపోయిందో తెలియలేదు. దాన్ని శుభ్రం కలిపేశారు. ఇప్పుడు వాటిని శుభ్రం కలిపేశాక వీటిని ఒక మూడు దాన్ని దాన్ని ఏమంటారు, దాన్ని చక్కగా ఇలా ఒత్తుకొని పెట్టేస్తే ఇంకా అలా ఉండిపోద్ది. మూడో రోజు మళ్ళీ ఒకసారి తిరగబోత చేయాలన్నారు. ఓకే, ప్రస్తుతానికైతే అక్కడికి హాఫ్ లీటర్ సరిపోయిందండి ఆ ముక్కలకి అలాగా. నెక్స్ట్ ఇంకో మూడో రోజుకి చూడాలి, మూడో రోజుకి ఒక హాఫ్ లీటర్ తీసుకురావాలి. దాన్ని అద్దేసి చక్కగా పక్కన పెట్టేసుకున్నామండి. మూడో రోజు కలిగి పెట్టాలి కాబట్టి పక్కన పెట్టేసాం. ఇదిగో మళ్ళీ మూడో రోజు అయిందండి, తీసాం. పచ్చడి అయితే చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇది ఇంకో హాఫ్ లీటర్ తెచ్చామండి. తెచ్చి అది పోస్తున్నాం. మా పెద్ద అమ్మాయి పోస్తుంది చూడండి. చేత్తో కలపమంటే మన చేత్తో కలిపేసరికి మంట వచ్చేసిందని చెప్పి గరిటతో కలుపుతున్నారండి. అది పెద్ద అయిపోయింది బౌలు, ఇంకో దాంట్లో పెడదాం డబ్బాలు అని చెప్పేసి ఇంకో డబ్బా తీసుకొచ్చామండి. ఆ పచ్చడిని ఇప్పుడు దాంట్లోకి షిఫ్ట్ చేయాలండి. అవో ఆ డబ్బా పెద్ద అయిపోయింది, అది చిన్న అయిపోయింది. షిఫ్టింగ్ చేసేస్తున్నాం చూడండి సార్. ఆ డబ్బా కూడా అది కూడా పెద్ద అయింది, కానీ అంత పెద్దది కాదు, పెట్టిన దానంత కాదు. బా కానీ స్మెల్ మాత్రం గుమాయించేస్తుందండి పచ్చడి. అద్దేసామండి. ఇప్పుడు ఆ డబ్బా ఖాళీ అయిపోయింది కదండి, ఆ డబ్బా పక్కన పెట్టేసాం. ఇందులోకి వేసేసుకున్నాం ఆ డబ్బాలోకి. ఆ పైన ఉన్న ఆయిల్ని ఇంకా అలా పైన పోసేసాం. ఆయిల్ అయితే పైన అలా మిగిలింది పోసేసామండి.
అరోమా చంపేస్తుంది, చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. మరి టేస్ట్ అయితే చూసి చెప్పాలి ఎలా ఉందనేది, చూద్దాం. అబ్బబ్బబ్బా, కమ్మటి వాసన వస్తుందండి, కొత్త పచ్చడి కదండి. ఇంకా మా చిన్నపిల్ల చివరికి వదలలేదండి ఆ డబ్బాలో. అన్నం వండేసరికి కొంచెం పెట్టేసి ఇంకా కలిపేసిందండి మా చిన్న పాప. కలిపేసి అది మొత్తం అందులో గరిటెతో కలిపేస్తుందండి. చింతలు ఎలాగుందమ్మా, బాగుందా? ఓకే, బాగుందంటండి.
పెట్టుకో, తిను. సరిపోయినాయి.
అయితే నేను టేస్ట్ చేస్తాను చూడండి. బా బాగుందండి, ఎక్సలెంట్, చాలా బాగుంది. కొత్త పచ్చడి కదండి, పుల్ల పుల్లగా చక్కగా చాలా బాగుంది టేస్ట్ అయితే. వేడి అన్నం అయితే ఇంకా చాలా బాగుందండి, చాలా వేడన్నం అయితే ఇంకా చాలా బాగుంది. కానీ మామూలుగా అన్నంతో తిన్నాం కానీ చాలా టేస్ట్ ఉంది. నైస్ అండి, thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా బూస్టింగ్ ఉంటుంది. Thank you.